Welcome to Ani studios అండి. చూసారా బొప్పాస్కాయలు హార్వెస్ట్ అండి. మా ఇంట్లో పైన బయట మేము నేల మీదలో పెట్టాము. ఇలా చక్కగా పిందెలు వచ్చాయండి. 3, 4, 5 పెద్దవయ్యాయి చూసారా. మా గార్డెన్ అండి ఇది. బయట నేల మీద ఉన్నాయి మొక్కలు, కుండీలలో కాకుండా. కుండీలు చూపించాం కదండి. చంద్రకాంతం మొక్కలండి ఇవన్నీ. ఈవినింగ్ బ్రహ్మాండంగా పూలు పూసి చక్కగా ఉంటుంది. దీనికి చూసారా ఇవన్నీ ట్యాగ్లైన్ చూసారు కదండి మీరు. మిరియాల గింజల్ని పూలు ఉంటాయి కదండి ఇవి, అందుకని ఈ చంద్రకాంతం గింజలు ఇలా మిరియాలని పూలు ఉంటాయి చూసారా. పింక్ వైట్ ఉన్నాయండి. ఈ బొప్పాస్కాయ ముక్కలు ఇలా వేయటం వల్ల అలా వచ్చాయి. పింక్ అండి, ఇలా నల్లగా చక్కగా ఉంటాయి చూసారా గింజలు. వీటిని మిరియాలులో కల్తీలుగా కలిపేస్తారటండి. మిరియాల్లో తూకానికి వచ్చేట్టుగా నేను ఎక్కడో చదివానండి, అందుకని చెప్తున్నాను. మిరియాలలాగా కనిపిస్తాయి మనకు చూడంగానే నాకు అది గుర్తుకొచ్చింది. మిరియాల్లో కల్తీగా మనకి ఈ చంద్రకాంతం విత్తనాలు చంద్రుడు వచ్చే టైంకి పూస్తాయండి చంద్రకాంత పూలు. మళ్ళీ మా ఇంట్లో ఇవి కూడా ఉన్నాయండి శంకు పూలు. శంకు పూల చెట్లు చూసారా ఎంత వాన వచ్చేప్పటికి బాగా పెరిగిపోయాయండి. కోసుకుంటూ ఉంటాం మేము బయటకు వచ్చినప్పుడు. మిగతావన్నీ కుండీల్లోనే ఉన్నాయి మా మొక్కలు. అది పైకి పాకేప్పటికీ పీకేశారండి ఎవరో, ఎండిపోయింది పైన జాయింట్ పైన అంత పాకిందండి. ఈ మధ్యలో జాయింట్ కట్ చేసేప్పటికీ ఎండిపోయింది చూసారా. ఏం పోయే కాలమో ఏంటో మనుషులకి మొక్కలు పీకటం. అది చూసారా రాధా మనోహర్ చెట్టు అండి. కొత్తగా చిన్న మొక్క పెట్టాము, creeper. Radha Manohar pink and white ఉంటుంది. అది అని పెట్టాము. శంకుపూలు కూడా పూస్తున్నాయి. కాకరకాయ చెట్లు అవన్నీ ఉంటాయండి ఇక్కడ. అది వరకు వేరే మొక్కలు ఉండేవండి, కొబ్బరి చెట్లు లాగా తాటి చెట్లు లాంటివి ఉండేవి. ఫ్యాషన్ మొక్కలు బోల్డు రేట్లు ఇంటీరియర్ మొక్కల కింద పెట్టాము. ఇప్పుడు అవన్నీ పీకేసామండి, పందికొక్కులు వస్తున్నాయని. అదేనండి నేను నాకు చెప్పా కదా మిరియాల గింజలు. చూసారా ఎంత చక్కగా నల్లగా మిరియాల్లో ఉన్నాయి. వీటిని మిరియాల్లో కలిపి కల్తీ చేస్తారటండి అమ్ముకునే వాళ్ళు. ఆ గింజలు వేసి పడిపోయి మనం పూలు కొయ్యం కదండి, తెగ మొలిచేస్తున్నాయండి. ఈరోజంతా చంద్రకాంత మొక్కల తోట మాకు. బొప్పాస్కాయ మొక్కల గింజలువి. బొప్పాస్కాయ గింజల్లో కాయలు కోసినప్పుడు వస్తాయి కదండి, మీకు తెలుసు కదా. మా ఇంట్లో బొప్పాస్కాయ మొక్కలు ఎప్పుడు ప్రతి వీక్లో తెస్తారండి. ఈ గింజలు ఇక్కడ వేసినప్పుడు వచ్చినట్టున్నాయండి అంతే.
చూసారా? నందివర్ధన చెట్లు అన్నీ నేల మీద ఉండేవన్నీ మా ఇంటి చుట్టూ ఇట్లా సన్నగా వదిలేసుకొని ఇలా వేసుకున్నామండి మేము. గోడ కనుక్కొని, సరిహద్దు గోడ కానుకొని ఇట్లా మొక్కలు ఇలా పెట్టుకున్నాము. కాకరకాయ మొక్కలు, అసలు మొక్కలు మీకు చూపించలేదండి. బ్రహ్మజముడు అవన్నీ ఉండేవి. ఇదిగో మా వెనకాల గేటు, చుట్టుపక్కల పార్కింగ్ లాగా ఉండే ప్లేసుల్లో వేసుకున్నాం. ఇంట్లో కుండీల్లో పెట్టుకుంటున్నామండి. ఇంటి పైన మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నందివర్ధన మొక్కలు చాలా ఉండిపోయినాయి, మిగిలిపోయాయండి చెట్టుకి. అందుకని నేను మళ్ళీ గుడికి వెళ్ళి వచ్చేస్తూ కోసుకుంటున్నాను. నేరేడు చెట్టు కూడా మాకు ఇలా పార్కింగ్ బయట గేటు దగ్గరే ఉంటుందండి. అన్ని కాయలన్నీ రాలిపడి ఉంటాయి. అవి కొయ్యలేము, పైకి ఉంటాయండి. సువ్వ పెట్టి కిటికీలోంచి కోసుకుంటాం. నందివర్ధన చెట్లు, నూరువరహ చెట్లు కూడా ఉన్నాయండి నందివర్ధన చెట్టు పక్కనే.
అటు ఉన్నాయి కదా చంద్రకాంత చెట్టు.
ఇదండి, ఇదొక type of lotus, Christmas tree. ఓకేనండి, మా ఇంటి పేరు అమ్మవారి పేరు పెట్టుకున్నాం. నాగేంద్రుడు కూడా ఇంటి వెలుపండి, అందుకని నాగా కూడా కలుపుకున్నాం. నాగసాయి లలితాని. Okay friends.